హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, నిన్నటి రోజు ఏం జరిగిందంటే అంటే యువరాజ్ వల్ల యువరాజ్ చేసిన కుట్ర బయటపడిపోయింది. ఆ బయటపడడంతోన వీళ్ళు గట్టి గట్టిగా అరుస్తుంటే నిషి ని నిషి మరియు వాళ్ళ అమ్మగారు ఆశ్చర్యంతో చూస్తున్నారనమాట. ఎందుకంటే యువరాజ్ యువరాజ్ చేసిన కుట్ర బయటపడిపోయింది కదా అనేసి బాధతోన చూస్తూ ఉన్నారనమాట. అప్పుడే కౌశికి యువరాజ్ని కొట్టింది కదా, ఆ కొట్టి కొట్టిన సౌండు మరియు అరవడం సౌండు వాళ్ళ నాన్నగారికి వినిపించేసింది అనమాట. అప్పుడే కౌశికి వాళ్ళ బాబాయ్ గారు పైనకి వచ్చేసి, ఏంట్రా నువ్వు చేసిందే పని ఇదా, అంటే నువ్వు ఇన్ని రోజులు కూడా నా నా కోసం అంటే నా పేరుని చెడగొట్టావు అనుకున్నా కానీ నన్ను కూడా చంపాలనుకుంటున్నావు అని అస్సలు నేను ఊహించలేదురా అని అన్నాడనమాట. అంటే నీ ఉద్దేశము ముందే చంపేస్తే అయిపోతుంది కదా, ఆస్తి నా చే నాకు వచ్చేస్తుందేమో, నా పే నా ఇంటి పేరు నాకు వచ్చేస్తుందేమో అని అనుకున్నావా ఏంట్రా, నన్నే చంపాలనుకున్నావా అనేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారనమాట ఆయన. అప్పుడు మరి యువరాజ్ అయితే ఏం మాట్లాడకుండా అలా కాదు నాన్న అని అను అంటూనే ఏం మాట్లాడకుండా నించున్నాడనమాట. అప్పుడే వాళ్ళ నాన్నగారు వచ్చేసి ఏమన్నారంటే, నువ్వు ఎంత చెడ్డ పేరు తీసుకొని వచ్చినా కూడా సరేలే నా కొడుకే అనుకొని ఊరికనే ఉన్నాడు, నీకు అన్నీ అన్నీ అందించినా కూడా నువ్వు ఈ పని చేసావు, వాడికి కనీసం నేను ఇంటి పేరు కూడా ఇవ్వలేదు, కాకపోతే వాడు నన్ను బతికించాలనుకుంటున్నాడు, కానీ నువ్వు అన్నీ ఇచ్చినా కూడా నన్ను చంపాలనుకున్నావు కదరా అనేసి బాధపడుతూ నీకు ఇంటి పేరు ఇచ్చే అర్హత లేదురా అనేసి అన్నాడనమాట. యువరాజేరా నా కొడుకు, వీడికేరా ఇంటి పేరు, వీడే వీళ్ళ నువ్వు ఎందుకు పెరగలేదని బాధపడుతున్నారా, వీడేరా నా కొడుకు అనేసి అనడంతోన చాలా అంటే చాలా యువరాజ్ బాధపడుతూ ఉన్నాడనమాట. ఇది నిన్నటి రోజు జరిగిందనమాట. ఈ రోజు రోజు ఏం జరగబోతుందబ్బా అంటే, కేదార్, జగదాత్రి మరియు యువరాజ్, నిషిక అందరూ వచ్చారనమాట. అంటే నిషిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కదా, కేదార్, జగదాత్రి, యువరాజ్ బెయిల్ తీసుకొని వచ్చారనమాట. అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చాక అలా మిమ్మ మీ నిషిని పంపడానికి కుదరదండి అన్నాడనమాట. ఆ మాటలకి జగదాత్రి వచ్చేసి, మీరు పంపించే అవసరం లేదండి, కేసులోన ఎవరు తప్పుందో ఎవరు రైట్ ఉందో అది తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి, చూసుకోండి, కాకపోతే అంతవరకు నిషిని మేము పోలీస్ స్టేషన్లో పెట్టడానికి ఇష్టం లేదండి, అందుకే మేము తీసుకెళ్తున్నాము, బెయిల్ పేపర్ తెచ్చాము, ఊరికనేం పంపించద్దండి అనేసి జగదాత్రి గట్టిగా అనిందనమాట. ఆ మాటలకి పోలీసు తీసుకే బెయిల్ మీద తీసుకెళ్తారా, సరే సరే తీసుకెళ్ళండి, ఎప్పటికైనా కానీ నిషి రావాల్సింది పోలీస్ స్టేషన్కే అనేసి మళ్ళీ అన్నాడనమాట. ఆ మాటలకి జగదాత్రికి చాలా అంటే చాలా కోపం వచ్చిందనమాట. ఈలోపు ఆ తప్పు ఎవరు చేశారో ఎవరు లేదో నేను బయట పెట్టేస్తానులేండి, నిషి అయితే ఆ తప్పు చేయలేదు, చేసిండే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు కదా, దాన్ని బయట పెడతాను, అప్పుడు మీరు ఎవరిని అరెస్ట్ చేస్తారో నేను కూడా చూస్తానండి, నిషిని ముద్దాయి ముద్దాయి అనొద్దండి అనేసి అని అని అనిందనమాట. ఆ మాటలకి పోలీస్కి చాలా అంటే చాలా కోపం వచ్చిందనమాట. అది కేసు నేను తొందరలోనే సాల్వ్ చేస్తాను, చేసిందే తప్పు మాత్రం నిషి అని నేనే బయట పెడతాను, నేనే అరెస్ట్ చేస్తాను అని అన్నాడనమాట. ఆ మాటలకి జగదాత్రి, మా చెల్లి తప్పు చేసిందో లేదో నేను చూస్తాను, నేను చేస్తాను, అది మీరు చే చూసుకోండి. ఇంకొక విషయము, మేము వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక కాల్ వస్తుంది, కాల్ ఆ కాల్లోన ఇంద్రాణి ఉంటుంది, మీతో మాట్లాడుతుంది కదా, ఇంద్రాణిని నేను అడిగానని చెప్పండి అనేసి అన్నాడు అనిందనమాట జగదాత్రి. ఆ మాటలకి పోలీస్ కూడా ఆశ్చర్యమైంది అనమాట. అంటే ఇంద్రాణి చెప్పిన మాట వీడు వింటున్నాడు పోలీస్ అనేది ఎలా తెలిసిపోయింది అనుకుంటూ ఉన్నారనమాట. అప్పుడు కేదార్ వచ్చేసి తీసుకోండి మీ బెయిల్ పేపర్ అనేసి ఇచ్చేసి నిషిని ఇంటికి తీసుకెళ్ళబోతుంటే, అంటే ఇవన్నీ ఇంద్రాణి లైన్లోనే ఉండి వింటూనే ఉందన్నమాట. అంటే ఇంద్రాణి అనుకుంటూ ఉంది నిషిని ఈ కేసులో ఎలాగైనా ఇరికిచ్చేసి అరెస్ట్ చేద్దాము అనేసి అనుకుంటూ ఉంది కదా, అది జగదాత్రి ఉండగా జరగదు కాబట్టి ఇది ఇలా జరిగిందనమాట. అంటే జగదాత్రి నిషిని ఇంటికి తీసుకెళ్ళిపోయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.